Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ పలావ్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్ పలావ్ను మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. వెజిటేబుల్ పలావ్కు కాంబినేషన్గా ఆలూ కుర్మాను లేదంటే వెజిటేబుల్ కుర్మాను ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంటికి వచ్చిన గెస్ట్లు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వెజిటేబుల్ పలావ్ను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా వెజిటేబుల్ పలావ్ను ప్రిపేర్ చేయడానికి చిన్నగా తరిగిన ఆనియన్, టమాటా, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, గోడంబి, పచ్చి బఠానీ, కరివేపాకు, కొత్తిమీర, కాలీఫ్లవర్, ఆలు, అలాగే బిర్యానీ స్పైసెస్ను వీటన్నిటితో మనం ఈరోజు వెజిటేబుల్ పలావ్ను ప్రిపేర్ చేస్తున్నాం. వెజిటేబుల్ పలావ్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని ఈ విధంగా వాటర్ వేసుకొని బియ్యాన్ని బాగా కడగండి. బియ్యాన్ని మనం ఈ విధంగా వాటర్ వేసి 2 సార్లు బాగా కడిగిన తర్వాత ఇలా కడిగిన వాటర్ను వంపేసి మరొకసారి ఫ్రెష్గా ఉన్న వాటర్ను వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు రైస్ను నాననివ్వండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వెజిటేబుల్ పలావ్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక బిర్యానీ స్పైసెస్ను వేసుకోండి. లవంగాలు, ఇలాచి, జీలకర్ర, చెక్క, అలాగే 2 బిర్యానీ ఆకులను వేసుకొని మనం వేసుకున్న స్పైసెస్ అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు గోడంబి పలుకులను వేసుకోండి. మనం వేసుకున్న గోడంబి పలుకులను కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకోండి. మనం వేసుకున్న పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న టమాటాను వేసుకుని టమాటాలు తొందరగా మగ్గడం కోసమని ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకొని టమాటాలను మెత్తగా మగ్గించుకోండి. టమాటాను ఇలా మెత్తగా మగ్గించుకున్న తర్వాత హాఫ్ కప్పు బఠానీని వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు క్యారెట్ను వేసుకోండి. హాఫ్ కప్పు బీన్స్ను వేసుకోండి. హాఫ్ కప్పు క్యాలీఫ్లవర్ను వేసుకోండి. హాఫ్ కప్పు క్యాప్సికమ్ను వేసుకోండి. హాఫ్ కప్పు ఆలూను వేసుకోండి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ అయితే ఉంటాయో అన్ని వెజిటేబుల్ను వేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకు వెజిటేబుల్స్ ఈ విధంగా 50% వరకు ఫ్రై అవుతాయి. మరి వెజిటేబుల్స్ను ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ను ముందుగా వేసుకుంటే అడుగున మాడిపోతుంది. అందుకోసమని వెజిటేబుల్స్ను ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి.
వెజిటేబుల్ పలావ్ టేస్టీగా రావడం కోసమని గరం మసాలాను కంపల్సరీగా వేసుకోవాలి. ఇలా గరం మసాలాను వేసుకొని వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా మరొకసారి కలుపుకొని మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోండి. మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ను వేసుకొని రైస్ను వెజిటేబుల్స్ను ఒకసారి అలా కలుపుకోండి. రైస్ను ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి విరిగిపోతుంది. అలా ఒక్కసారి కలుపుకొని మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ను వేసుకోండి. మీరు కుక్కర్లో ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ను వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని రైస్ను ఒకసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మనకు వెజిటేబుల్ పులావ్ ఈ విధంగా 90% కుక్ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న రైస్ను ఒకసారి అలా కలుపుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే వెజిటేబుల్ పులావ్ మనకి ఇలా వేడివేడిగా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన వెజిటేబుల్ పులావ్ ఎలా ఉందో. మరి వెజిటేబుల్ పులావ్ను మీరు కూడా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. వెజిటేబుల్ పులావ్ మనకి వేడివేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా రెడీ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ పులావ్ను వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకొని వెజిటేబుల్ పులావ్కు కాంబినేషన్గా వెజ్ కుర్మాను లేదంటే ఆలు కుర్మాను ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన వెజిటేబుల్ పులావ్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.